అనపర్తి గ్రామ పార్టీ శ్రేణుల ఆత్మీయ సమావేశంలో MLA సతీమణి శ్రీమతి ఆదిలక్ష్మి మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా నిర్వహించిన ప్రచారంలో తనను వెన్నంటి నడిపించిన ప్రతి కార్యకర్తకు ఆమె ధన్యవాదాలు తెలిపారు. అనపర్తి మార్కెట్ కమిటీ చైర్మన్ సబ్బెల్ల కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీ నేత మన నాయకుడి సీటు రాదని ఎద్దేవా చేసి చివరకు ఆయనకు సీటు లేకుండానే చేసుకున్నాడని, చచ్చినా పార్టీ మారను, తెలుగుదేశాన్ని పార్టీని కాపాడుకుంటానని చెప్పి ఆఖరి క్షణంలో పార్టీ కండవా మార్చి పోటీలో నిలవడం ఆయన నిబద్ధతకు తార్కాణమన్నారు.
ఈ రోజున ఈ ఆత్మీయ సమావేశానికి చేసిన వేదిక అలంకరించిన పెద్దలకు, కొప్పవరం గ్రామ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను ఈ కొప్పవరంలో తిరిగినప్పుడు ఆ రోజు సాయంత్రం 6 అయినా కానీ అందరూ కూడా నా వెన్నంటే ఉండి ప్రతి గుమ్మాన్ని కూడా గుమ్మం దగ్గరికి తీసుకెళ్ళి మరి వారందరూ కూడా నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకోవటం, మీ అందరి ప్రోత్సాహంతో ఆ రోజున రాత్రి 10 గంటల వరకు నేను ఇక్కడ తిరగడం జరిగింది. ఇంకా కొంచెం బ్యాలెన్స్ మిగిలిపోతే తర్వాత డాక్టర్ గారు తిరిగారు. మరి మీ కొప్పవరం గ్రామంలో ఎప్పుడు కూడా మాకు చాలా ఎక్కువ మెజారిటీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈసారి ఇదే విషయం చెప్పాను. కొప్పవరం గ్రామంలో ఈ కాబోలు కలుపు పెట్టి ప్రజలు మాత్రం చాలా భయపెడుతున్నారు. నేనైతే ఇలా చెప్పానంటే అది కరెక్ట్గా బాగానే చెప్పారు, మాకు తప్పనిసరిగా అధికారులకు వచ్చిన వెంటనే ముందు పని చేస్తామని చెప్పి డాక్టర్ గారు కూడా నాతో అన్నారు. మరి ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. మన అధికారంలోకి వస్తున్నాం. డాక్టర్ గారు రెండోసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, అలాగే గూడూరు శ్రీనివాస్ గారు మొదటిసారి ఆయన నుంచి నిలబడిన ఆయన కూడా మంచి మెజార్టీతో ఆయన.
విజయ సూర్యుడిగా అవతరించడం ఖాయం, రెండవసారి శాసనసభ్యుడిగా గెలుపొందడం ఖాయం. కాబట్టి ఎవ్వరూ కూడా ఎటువంటి అపోహలు అధైర్యము పడవద్దని సందర్భంగా చెబుతూ మరి అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మనం బాగానే చేసాం. భగవంతుడు తర్వాత భగవంతుడి ఆశీస్సులు కూడా ఉండాలి. మనం ఎందుకు బాగా చేసుకుని వెళ్ళగలిగామంటే మన నాయకుడి దగ్గర అవినీతి లేదు, ఎవరికీ తలొంచుకుని 10 పైసలు అవినీతి చేయలేదు కనుక మనం కూడా ధైర్యంగా ఊరంతా తిరిగి మా నాయకుడు గొప్ప మనిషి అని చెప్పుకోగలిగాం. అలాగే మన జగన్ గారు కూడా ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి చేకూర్చే విధంగా అమ్మఒడి, చేయూత, ఆసరా, రైతు భరోసా వగైరా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.